గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ ను నియోజకవర్గాల ప్రాతిపదికన 10 జోన్లుగా విభజించామని, త్వరలోనే ఉత్తర్వులు జారీ చేస్తామని పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. అసెంబ్లీ ప్రశ్నోత్తరాల్లో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. జోనల్ కమిషనర్లకు అధికారాలపై పరిశీలన చేసి నిర్ణయం తీసుకుంటామని నారాయణ చెప్పారు. విశాఖలో 665 కోట్లతో సీవరేజీ ప్రాజెక్టుకు త్వరలో టెండర్లు పిలుస్తామని తెలిపారు. విశాఖలో మరో 193 కిలోమీటర్ల మేర కొత్తగా డ్రైన్ పనులు చేపట్టినట్లు వివరించారు. విశాఖలో వేర్వేరు కారణాలతో టీడీఆర్ బాండ్లు పెండింగ్లో ఉన్నాయని, తణుకు టీడీఆర్ బాండ్ల వివాదం తర్వాత ఇతర కార్పొరేషన్లలో బాండ్ల జారీ ఆలస్యమైందని వివరణ ఇచ్చారు.
ముఖ్యమైనటువంటి నగరం అధ్యక్ష విశాఖపట్నం. చాలా బ్యూటిఫుల్ పట్టణం కూడా అధ్యక్ష. ఇటువంటి పట్టణానికి జీవీఎంసీ పరిధి పెరిగాక చాలా గ్రామాలు విలీనమయ్యాయి అధ్యక్ష. విలీనమైనటువంటి గ్రామాల్లో మౌలిక సదుపాయాలు మట్టుకు ఏమాత్రం కూడా లేవు అధ్యక్ష. మనకు ఉన్నటువంటి ఏవైతే పరిధి పెరిగిందో, పెరిగినటువంటి పరిధిలో రోడ్డు కనెక్టివిటీ కానీ, డ్రైనేజ్ కనెక్టివిటీ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, వీటి అన్ని కూడా అభివృద్ధి చేయాల్సినటువంటి ఒక కాంప్రహెన్సివ్ ప్లాన్ ఒకటి తయారు చేసుకొని చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అదేవిధంగా మంత్రి గారు ఖాళీలు జోనల్ ప్రకారం అన్నారు. అసలు అనకాపల్లి జోన్కే సుమారు 300 ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ కూడా పూర్తి చేయాల్సినటువంటి అవసరం. వీటితో పాటు ఏవైతే డ్రైనేజ్ సిస్టమ్ ఉందో ఆ డ్రైనేజ్ సిస్టమ్ అందులో డీసిల్టింగ్ కూడా లార్జ్ స్కేల్లో చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అధ్యక్ష, మొత్తం ఈరోజు జీవీఎంసీలో 10,557 మంది మొత్తం ఉన్నారు అధ్యక్ష. ఒరిజినల్ శాంక్షన్ అయితే 3,821 అధ్యక్ష. అయితే జీవీఎంసీ ఎక్స్టెండ్ అవుతూ వచ్చింది కాబట్టి ఓవర్ ఏ పీరియడ్ స్టాఫ్ కూడా కావాల్సి వచ్చారు. అయితే ఇప్పుడున్న వార్డు ప్లానింగ్ సెక్రటరీస్ని టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఇన్స్పెక్టర్స్ గాను, వార్డు అమ్యూనిటీ సెక్రటరీస్ని ఏఈలు గాను, వార్డు వెల్ఫేర్ సెక్రటరీస్ని కమ్యూనిటీ ఆర్గనైజర్స్ గాను, శానిటేషన్ సెక్రటరీస్ని sanitary inspector, public health, health అసిస్టెంట్స్గా వాడుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ని ట్యాక్స్ కలెక్షన్స్కి రెవెన్యూ ఇన్స్పెక్టర్స్గా ఉపయోగిస్తున్నాం. అయితే దీనికి సంబంధించి ఈ మధ్య వీళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వటం కోసంగా ఫైల్ కూడా క్యాబినెట్కి తెచ్చాం అధ్యక్ష. అయితే మిగతా డిపార్ట్మెంట్లో ఈ వార్డు సెక్రటరీస్ కూడా ఉంది అని యాక్చువల్గా కొంతమంది మంత్రులు ఆ ఇష్యూ ఎత్తడం వల్ల ముఖ్యమంత్రి గారు ఒక కమిటీ వేస్తాం, సబ్ కమిటీ మంత్రులతో అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఒకేసారి తీసుకురమ్మన్నారు. అది త్వరలో చేస్తామని తెలియజేస్తాం. అది చేయటం వల్ల యాక్చువల్గా ఈ ఏఈలు, అదేవిధంగా బిల్డింగ్ ఇన్స్పెక్టర్స్ ఆ పోస్టులు ఫిల్ అవుతాయి అధ్యక్ష. తర్వాత విశాఖపట్నంలో ట్రైన్స్ తీసుకుంటే టోటల్ రిక్వైర్మెంటు 4,863 కిలోమీటర్లు కావాలి అధ్యక్ష. దానికి కానీ ఉండేది 3,583 కిలోమీటర్లు అధ్యక్ష. ఆన్గోయింగ్ వర్క్స్ చిన్నవి పెద్దవి కలిసి 193 కిలోమీటర్లు అధ్యక్ష. బ్యాలెన్స్ 1086 కిలోమీటర్లు ఉంది అధ్యక్ష బ్యాలెన్స్ చేయాల్సింది. అదే అనకాపల్లిలో తీసుకుంటే 10.21 కిలోమీటర్లు యాక్చువల్గా బ్యాలెన్స్ వర్క్ చేయాల్సింది అధ్యక్ష. అదేవిధంగా అర్బన్ ఫ్లడ్ రిస్క్ మేనేజ్మెంట్ కింద 200 కోట్లతో ఒక ప్రపోజల్ కేంద్రానికి పంపించింది అధ్యక్ష. అది వస్తే వెంటనే దాన్ని టేకప్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. అయితే ఈరోజు సభ్యులు అడిగినట్టు ఎమ్మెల్యే వైజ్ జోన్స్ యాక్చువల్గా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. మొత్తం 10 జోన్స్గా చేశారు అధ్యక్ష. దాన్ని ఇంప్లిమెంటేషన్ ఇమీడియట్గా చేస్తామని సభ్యులకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. జోనల్ కమిషన్స్కి పవర్స్ అడిగారు, దాని విషయం కూడా పరిశీలిస్తామని తెలియజేస్తున్నాను.